ప్రపంచ కుబేరుడు ఇప్పుడు ఎలాన్ మస్క్ కాదు, లారీ ఎలిసన్. ఈ వ్యక్తిని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈయన ఒక రెవల్యూషనరీ ప్రోడక్ట్ చేయలేదు, ఎలాన్ మస్క్ లాగా రాకెట్లు కూడా లాంచ్ చేయలేదు. కానీ Mukesh Ambani ఆయన జీవితం మొత్తం కష్టపడి సంపాదించినంత డబ్బుని కేవలం ఒక్క రోజులో సంపాదించిండు. ఈయన నెట్వర్త్ ఒక్క రోజులో హండ్రెడ్ బిలియన్ డాలర్స్కి మించి పెరిగిపోయింది. ఒరాకిల్ అనే పేరుతోటి అమెరికన్ టెక్నాలజీ కంపెనీ ఉంది. ఆ కంపెనీ స్టాక్స్ ఒక్క రోజులో నలభై మూడు పర్సెంట్ బ్లాక్ బాస్టర్ గ్రోత్ చూపించింది. రెండు వందల నలభై నాలుగు బిలియన్ డాలర్స్ జనాలు ఒకే రోజు ఆయన కంపెనీలో ఇన్వెస్ట్ చేసిరు. ఎందుకు ఇంతమంది డబ్బు ఒకేసారి పెట్టిరు అంటే, ఈ కంపెనీ ఓపెన్ ఏఐతో కలిసి multi billion dollars A I clouds డీల్ని రీసెంట్గా క్లోజ్ చేసింది. దానివల్ల అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్ ఇలాంటి దిగ్గజ కంపెనీస్కి ఈ ఏఐ సీదా కాంపిటీషన్ ఇవ్వబోతుంది. అండ్ ఆయన ఒరాకిల్ కంపెనీలో ఎలిసన్కి ఫార్టీ వన్ పర్సెంట్ స్టేక్ ఉండడం వల్ల two hundred and forty four billion dollars ఇన్వెస్ట్మెంట్లో సీదా వంద బిలియన్ డాలర్లు ఆయన నెట్వర్త్ లోపలికి యాడ్ అయిపోయినాయి. ఇప్పుడు ఎలాన్ మస్క్ నెట్వర్త్ మూడు వందల ఎనభై నాలుగు బిలియన్ డాలర్స్ అయితే, మనోడి నెట్వర్త్ మూడు వందల తొంభై మూడు బిలియన్ డాలర్స్ నుంచి నాలుగు వందల బిలియన్ డాలర్స్ మధ్యలో ఉంది.